ఋగ్వేద శతకము నిత్య పఠనం. ఇందులో ఋగ్వేదం మండలం 10 159వ సూక్తం మూడవ మంత్రం. దీనిలోని విషయం వీరసుత, వీరస్నుష, వీరసూహు, మూడు విషయాలు చెప్తారు ముగ్గురు గురించి. వీరసుతులు, వీరస్నుషులు, వీరసూహు నేను చూస్తారు. ఓం మమ పుత్రాః శత్రుహణ్యోథో మేదుహితా విరాట్ ఉతాహమస్మి సంజ్ఞయా పత్యౌ మే శ్లోక ఉత్తమః. పదార్థము: మమ నా యొక్క, పుత్రాహ పుత్రులు అంటే తర్వాత శత్రుహణః శత్రువును హతమార్చువారుగా ఉన్నారు. మే నా, దుహిత పుత్రిక, విరాట్ విశాల భూ ధన జన బల రూప సంపదలచే తేజస్వినిగా ఉన్నది నా పుత్రిక. అహం నేను, సంజ్ఞయాస్మి విజయమును బడయుదానను. మే నా యొక్క, పత్యౌ భర్తను, ఉత్తమ శ్లోక నేను సదా ప్రశంసించెదను. ఇది పదార్థం. ఇక్కడ భావార్థం: స్త్రీలు శత్రువులను పారద్రోలు హతమార్చు వీరపుత్రులను, తేజవంతురాండ్రగు పుత్రికలను కనవలయును. ఉత్తమ సంతానమును ప్రసవించుటయే కాక స్వయము విజయమును బడయు వీర వనితగా ఉండవలయను. ఎల్లప్పుడూ భర్తతో ప్రీతిపూర్వకముగా వ్యవహరించుచు అతని పేరు ప్రతిష్టలు పెరుగునట్లు ప్రయత్నించవలయను. ఇది విషయం. ఇక్కడ ఏంటంటే స్త్రీల గురించి చెప్పబడింది. స్త్రీలు ఎలాంటి సంతానాన్ని కనాలి? శత్రువులను పారద్రోలు హతమార్చాలి, అలాంటి వీరపుత్రులను కనాలి. పుత్రికలు తేజవంతులు అయి ఉండాలి. తేజవంతులు అంటే శారీరక అందమని కాదు, జ్ఞానవంతులై ఉండాలి. వాళ్ళు కూడా ఉత్తమ సంతానాన్ని ప్రసవించి స్వయంగా ఆ సంతానం ద్వారా వీళ్ళు విజయాన్ని పొంది వీరవనితలు అని పిలువబడాలి. భర్తతో కూడా ప్రీతిపూర్వకంగా వ్యవహరించితే అప్పుడు కుటుంబం కూడా ఎల్లడలా మర్యాదపూర్వకంగా ఉంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది భార్యాభర్తల మధ్య ప్రీతి ఉన్నట్లయితే. ఇక్కడ శత్రువులను పారద్రోలడం అంటే నిశ్చయం యుద్ధాలు చేయటం అనేది కాదు. శత్రువులంటే ధర్మానికి విరుద్ధంగా వ్యవహరించే వాళ్ళు శత్రువులు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, కుల మత భేదం లేదు అక్కడ. మానవ ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని నిలబెట్టడం కోసం, ధర్మానికి విజయం చేకూరడం కోసం, సత్యాన్ని నిలబెట్టడం కోసం ఇలాంటి యుద్ధం చేయవలసిన వాళ్ళు, ధర్మాన్ని కాపాడాల్సిన వాళ్ళు. ఇప్పుడు రామచంద్రుడు ధర్మాన్ని కాపాడడం కోసమే ఆయన రావణుడు యుద్ధం చేశాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా అధర్మాత్ములను హతమార్చడం కోసం ధర్మాత్ముల వైపు ఉండి వాళ్ళకు విజయం చేకూర్చాడు ఆయన. యుద్ధం అంటే ఇది, ఏదో ద్వేషంతో చేసేది యుద్ధం కాదు, అది హింస కింద వస్తుంది. ఇక్కడ ఈ విషయాన్ని గ్రహించి మనం కూడా స్త్రీలు మంచి సంతానాన్ని కనాలి, వీరవంతులుగా ఉండాలనే విషయం తెలుసుకుందాం.